ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఉపాధ్యక్షులు కేశవ నాయక్ ఈరోజు తన ఆవేదనను తెలియచేయడమైనది. ఆంధ్రప్రదేశ్లో సుమారు 30 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కీలక వ్యక్తిగా పనిచేస్తున్నాం. మైదాన ప్రాంతానికి ప్రాధాన్యం ఇవ్వలేదని, మైదాన ప్రాంతంలో గిరిజనులు ఎక్కువగా ఉన్నారని, వారి పట్ల చులకన భావన చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో తక్కువ మంది గిరిజనులు ఉన్నప్పటికీ అధ్యక్ష పదవులు, ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నామినేటెడ్ పోస్టులు వారికి దక్కుతున్నాయని, మైదాన ప్రాంతానికి మొండి వైఖరి చూపిస్తున్నారని కేశవ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో అన్న మైదాన ప్రాంతాన్ని గిరిజనులపైన జాలి చూపిస్తారని, మైదాన ప్రాంతానికి ప్రాధాన్యత ఇస్తున్నామని న్యాయం చేస్తారని కోరుకుంటున్నారు.
నా పేరు కేశవ నాయకు, అనంతపురం జిల్లా ఉరవకొండ. ఉమ్మడి రాష్ట్రం 2014 విడిపోయిన తర్వాత ఇప్పటికీ దాదాపుగా 11 సంవత్సరాలు పైబడిన ఆంధ్రప్రదేశ్లో గిరిజనుల పరిస్థితి రాజకీయంగా ప్రాతినిధ్యం పూర్తిగా కోల్పోతున్నారు. మైదాన ప్రాంత గిరిజనులలో రాజకీయ ప్రాతినిధ్యం కల్పించవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 జిల్లాలు, 679 రెవెన్యూ మండలాలు కలవు. 2011 జనాభా లెక్కల ప్రకారం 34 షెడ్యూల్డ్ తెగలు, 30 లక్షల జనాభా. షెడ్యూల్డ్ ప్రాంతమైన 44 మండలాల్లోనే 29 ఉపతెగలు, 35% ఉన్న జనాభా ఉన్నారు. మైదాన ప్రాంతంలో 635 మండలాల్లో, మైదాన ప్రాంతంలో 635 మండలాల్లో ఉన్న 5 గిరిజన ఉపతెగలు 65% మంది ఉన్నారు. 5 గిరిజన ఉపకులాల శాతం 65% అత్యధిక గిరిజన జనాభా ఉన్నది మైదాన ప్రాంతంలో. ఏజెన్సీ ప్రాంతమైనటువంటి వారికే 44 మండలాలు, వారికి ఉన్నటువంటి రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తూ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, గిరిజన సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టులు కానీ టోటల్గా ఏజెన్సీ ప్రాంతం కల్పిస్తున్నారు. దాదాపుగా 73 సంవత్సరాలుగా రాజకీయంగా ప్రాతినిధ్యం ఫలాలు దక్కక ఇబ్బందులు పడుతున్నటువంటి మైదాన ప్రాంతం గిరిజనులకు మీరు ఖచ్చితంగా మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులు 65% ఉన్న గిరిజనులకు, 635 మండలాలు ఉన్న గిరిజనులకు మీరు అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది రాజకీయంగా.
మీరు ఒక్కసారి గమనిస్తే రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ శాసనసభ స్థానాలు 119, ఎస్టీ రిజర్వేషన్ స్థానాలు 12 కేటాయించి విభజించారు, ఇవ్వడం జరిగింది. ఆంధ్రాకు 175 నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ శాసనసభలు మాత్రం 7, శాసనసభ స్థానాలు ఎమ్మెల్యేలు 7 మాత్రమే. అవి కూడా ఏజెన్సీ ప్రాంతమైనటువంటి అక్కడికే కేటాయించడం జరిగింది. అక్కడ కూడా బోగస్ ఎస్టీలు కూడా ఉన్నట్టుగా మాకు సమాచారం. అందులో ఇది రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలిసింది. మీరు కూడా పరిశీలించి ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా 12 స్థానాలు, 175 స్థానాలు గాను 12 స్థానాలు రిజర్వేషన్ ఎస్టీలు కేటాయించిన అవసరం ఉంది. మైదాన ప్రాంతంలో ఒక్కటి లేదు, ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక ఎమ్మెల్యే రిజర్వేషన్ లేదు, రాజ్యసభ లేదు. మీరు ఎంతనా ప్రాతినిధ్యం కల్పించిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఉన్నదని, గిరిజనులపై చిత్తశుద్ధి ఉంటే గిరిజనుల యొక్క అభివృద్ధి మీరు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, కేంద్ర మంత్రులు కూడా దీన్ని ఖచ్చితంగా పునరాలోచించి ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఒక్కసారి గమనిస్తే మన రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక కదిరి నియోజకవర్గంలో గతంలో 1963 సంవత్సరంలో ఒక ఎమ్మెల్యే స్థానం ఉండింది. అక్కడ ఎమ్మెల్యేగా గన్యనాయక్ గారు గెలవడం కూడా జరిగింది. 63 సంవత్సరం నుంచి ఇప్పటిదాకా ఏమాత్రం లేదు. ఇదే విషయము మేము అడుగుతున్నాము, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నివేదిక రూపంలో కూడా ఇస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల, వారి అభివృద్ధి పట్ల రాజకీయంగా అవకాశం కల్పించాలని చెప్పి విన్నవించుకుంటూ ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారని సవినయంగా కోరుకుంటున్నాను.